ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి అన్నాడంటే పట్టు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టే పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. విసుగక నిత్యం ప్రార్థన చేయండి అన్నాడంటే ప్రార్థనలో విసుగొచ్చే అవకాశం అది. జవాబు వస్తే రావాలి, లేకపోతే రాదని చెప్పాలి. ఏం తెలియదు, కొన్ని ప్రార్థనలు చేస్తూ ఉంటాం, అయిద్దని రాదు జవాబు, కాదని రాదు. ఏది రానప్పుడు విసుగు వచ్చిద్దా లేదా? చేయబుద్ధి అయిద్దా? ప్రార్థన చేసేటప్పుడు రిజల్ట్ స్టార్ట్ అయితే ఎగిరెగిరి చేయబుద్ధి అయిద్ది. స్తోత్రం, హల్లెలూయా. ఆ రిజల్ట్ రావట్లేదు, మరి ఏం చేయాలా? అలాగని రాదనన్నా వస్తే పోనీ మానుకుందు, అట్లా రావట్లా. మళ్ళీ ఆయనే చెప్పాడు ప్రార్థన చేయండి అని. మీలో ఎవరికైనా శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను. శ్రమ సంభవించింది, ప్రార్థనలో మొత్తుకుంటానే ఉన్నాం, ఆన్సర్ లేదు. కొంతమంది ఫీలింగ్. ఎడతెగక ప్రార్థన చేయండి. ఏమని చేయాలో? ప్రార్థన చేయమంటాడా ఆయనే, విశ్వాసం ఉంచమంటాడా ఆయనే. ప్రార్థన చేసి విశ్వాసం ఉంచితేనేమో ఏ సంగతి తేలవడు. ఎట్లా? కానీ విసుగక నిత్యం ప్రార్థన చేయండి. ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడా? లూకా సువార్త 18. ఈసారి ఎప్పుడు చూదురు కానీ ఇప్పుడు నాకు వెళ్ళి చూడండి. ఏదైనా ఒక చోట ఒక వార్నింగ్ ఇచ్చాడు లేఖనంలో అంటే దానికి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది కనుకనే ఇచ్చాడు. అలాంటివి మనం ఎదుర్కొనే అవసరమే లేదనుకో, అవకాశమే లేదనుకో, జారత్వ పాపంలో పడే అవకాశం లేదనుకో, జారత్వమునకు దూరంగా పారిపోండి అని ఎందుకు అనాలా? అలాగే ధనాపేక్షకు దూరంగా పారిపోండి అన్నాడు ఇంకో చోట. ఆ మాట అన్నాడంటే దానిలో కూడా మనం పడిపోయే అవకాశం. శరీరేచ్ఛలకు దూరముగా యవనేచ్ఛలను విడిచి పారిపోమన్నాడు తిమోతితో. ఆ మాట అన్నాడంటే యవనేచ్ఛలలో చిక్కుబడే అవకాశం. నీ కంటిలోనున్న దూలమునెంచక నీ పొరుగువాని కంటిలో ఉన్న నలుసు వెతకనేలా? వేషధారి, ముందు నీ కంటిలోనున్న దూలం పెరిగేసుకో అన్నాడంటే ఎదుటి వాళ్ళ కళ్ళల్లో నలుసులు వెతికే మన కళ్ళల్లో దూలాలు ఉండే అవకాశం ఉందని అర్థం. బోధకుడా నీకు నీవే బోధించుకో అన్నాడంటే బోధ చేయటానికి అలవాటు పడ్డోడు తను బోధ పట్టించుకోవటం మానేస్తాడని అర్థం. అనేకులకు ప్రకటించిన పిమ్మట నేనే భ్రష్టుడు నగుదునేమో అనుకుని నా శరీరమును నలగగొట్టుకొనుచు దాన్ని లోబరుచుకొనుచున్నాను అన్నాడు పౌలు. ఎదుటి వాళ్ళతో దేవుని గురించి మాట్లాడటం అలవాటు పడిపోయి, ఎదుటి వాళ్ళకి చెప్పడానికి అలవాటు పడిపోయి, అలవాటు పడిపోయి ఇక దేవుని స్వరం వినటం ఇతడు మానేస్తాడు, ఈమె మానేస్తుంది. ఇక ఎవరు దొరికినా నేర్పటమే, నేర్చుకోవటం మాత్రం మానేస్తారు. కాబట్టి బోధకుడా నీకు నీవే బోధించుకొనవా? మీరు గురువులు కాకండి అన్నాడంటే గురువులు అయ్యే అవకాశం ఉంది. గురువులు అంటే ఏంటో తెలుసా? ఇక నేర్చుకోవటానికి ఏమీ లేని వాళ్ళు, ఏమీ తెలియని వాడికి అన్నీ నేర్పగలవారు. అలాంటి గురువు, అన్నీ తెలిసిన గురువు ప్రపంచంలో ఒక్కడే ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. స్తోత్రం. జగద్గురువు జగద్గురువు అని చెప్పబడుతున్న ఒక ఆయన్ని ఒకడు ప్రశ్నిస్తే, దేవుడు గొప్ప మానవుడు గొప్ప అంటే మనిషే గొప్ప అన్నాడు. జగత్తు మొత్తానికి గురువు గారు, మళ్ళీ మానవుడు గొప్ప అంట. సరే, గురువులు కాబట్టి ఎవడేం చెప్పిన వినరు అనమాట. అందుకే దేవుడు ముందే చెప్పాడు, అరే మీరు గురువులు కావద్దురా, మీరు శిష్యులుగా ఉండండి నాయన, నిత్యం నేర్చుకోవాల్సిందే మీరు అన్నాడు. మీకు గురువు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పటికీ ఆయన దగ్గర తరిగిపోని జ్ఞానం ఉంది, మనం నేర్చుకుంటానే ఉండాలి. జ్ఞానమునకు మితి లేనివాడు ఆ ఒక్కడే. ఇక మిగిలిన మనుషులందరి జ్ఞానానికి మితి ఉంది. అన్నీ అందరికీ తెలియవు, కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. ఇప్పుడు లైవ్ ఎలా ఇవ్వాలో మీలో ఎంతమందికి తెలుసు? లైవ్ ఇవ్వాలండి ఈ వాక్యం మీలో ఎంతమందికి తెలుసు? సెల్ ఫోన్ ఆపరేట్ చేయటం అంటే తెలుసు. లైవ్లో ఈ ప్రోగ్రాం మొత్తాన్ని పంపించాలా? తెలీదు. ప్రసంగం చేసే నాకు కూడా తెలియదు. స్తోత్రం. వాళ్ళంతా రెడీ చేసి లైవ్ ఇచ్చి అంతా ఓకే చేస్తే, ఏందిరా అయ్యిందా అంటే అయ్యింది అంటే అప్పుడు నాకు ఇక్కడ లైవ్ కనపడిద్ది. అంటే ఆ లైవ్ ఎలా ఇవ్వాలో ఆ జ్ఞానం నాకు లేదు. అలాగని లైవ్ ఇచ్చేవాడిని రెండు ముక్కలు వాక్యం చెప్పంటే వాడు ఎర్రిముఖం వేసుకొని చూస్తాడు, ఇదేంటిది నా.
దేవుని వాక్కును అందుకొని ప్రజలకు బోధించే జ్ఞానం వానికి లేదు. గురువు అంటే ఇక ఏ విషయంలో కూడా ఎవ్వడి చేత నేర్చుకునే అవసరం లేకుండా అన్నీ ఎరిగిన సర్వజ్ఞుడే గురువు. అంతే. అసలు గురువు అనే మాటకి రకరకాల అర్థాలు చెబుతారు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించే జ్ఞానజ్యోతిని వెలిగించేవాడే గురువు అని డైలాగు సూపరు. అయితే కొన్ని విషయాలలోనే కాదు, అన్ని విషయాలలో వెలిగించేవాడు అసలు సిసలైన గురువు. అతడే పరమ గురువు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. గురువులకే గురువు, నాయకులకే నాయకుడు, రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. కాబట్టి ఆ ఒక్కడే తప్ప ఇంక మీకు ఎవరు ఉండకూడదు అన్నాడు. మీరు గురువులు కాకండి అన్నాడంటే గురువులు అయ్యే అవకాశం ఉంది. అమ్మ గురువు అమ్మ కాకుండా జాగ్రత్త అమ్మ అన్నాడంటే నువ్వు గురువు అమ్మ అయ్యే అవకాశం ఉంది. గురువు అమ్మ అయితే వినటం మానేస్తాం. శిష్యురాలివిగా ఉండాలి కానీ గురువమ్మ కాకూడదు, జాగ్రత్త. కొంతమంది గురువమ్మలు ఉన్నారు, ఎందరో ఎవడు చెప్పినా. కొంతమంది గురువయ్యలు ఉన్నారు, వాళ్ళు వినరు. ఇలాంటి డేంజర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త అన్నాడు. ఎక్కడైనా ఒక హెచ్చరిక జారీ చేశాడంటే అక్కడ మనం అడుగులు జారే అవకాశం ఉంది అని అర్థం. ఆ ఒక్కటి మీకు గ్రహింపు కలగటానికి ఇన్ని విషయాలు ఎత్తి చూపాల్సి వచ్చింది. బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ హెచ్చరికలు జారీ చేస్తున్నాడో జాగ్రత్తగా గమనించాలా. ఓకేనా? రైట్. ఇక మన విరోధి అయినటువంటి అపవాది దేవుని అనుమతితో ఈ భూమి మీద మానవ జాతిని శోధించడానికి సెలవు పొందాడు. యోబు దగ్గర సెలవు పొందినట్టు, అపోస్తలుల దగ్గర సెలవు పొందినట్టు తెలుసా మీకు? యోబును శోధించడానికి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. లేకపోతే వాడి మొహం పగిలిద్ది. దేవుని సెలవు లేకుండా వాడు పోలేడు. ఆల్రెడీ ట్రై చేశాడు, మొహం పగిలింది. అందుకే దేవుని దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. అది మనకు అర్థమైద్ది. యోబు ఊరకనే నీతిమంతుడయ్యాడా? నీవు అతన్ని కలిగిన అంతటిని ఆశీర్వదించావు, అతనికి అతని ఇంటి వారికి అతన్ని కలిగిన అంతటికి చుట్టూ కంచె వేసితివి కదా. కంచె వేసాడు వీడికెట్ట తెలుసు? ట్రై చేశాడు శోధించడానికి, కంచె దాటిపోవటానికి ట్రై చేశాడు, పగిలింది. అందుకని మెదలకుండా వెనక్కి వచ్చాడు. దేవుని సముఖంలో పోయినప్పుడు అక్కడ చెబుతున్నాడు అన్నమాట, కంచె తీసి నాకు ఛాన్సి, ఏబు రంగు నేను బయటేస్తా అంటాడు.
దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని మరి వీడు మనల్ని టార్గెట్ చేస్తాడు అన్నది లేఖనం చెబుతుంది. ఏమేం చెబుతుంది? యోబు గ్రంథంలోనేమో పర్మిషన్ తీసుకొని మనల్ని శోధిస్తాడు. లూకా సువార్త 22లో, ఇప్పుడు నేను చెప్పిన ముందు సంగతి యోబు గ్రంథం 1:6 నుంచి చదివితే 7, 8, 9 వచనాల్లో దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని యోబుని అటాక్ చేసినట్టు మనకు అర్థమైద్ది. అది మొదటి అధ్యాయంలో. రెండవది, వాడు మనల్ని పట్టుకొని గోధుమలను జల్లించినట్టు జల్లించే అవకాశం ఉంది. ఈ మాట ఎక్కడ రాసుంది? లూకా 22లో
31, 31, లూకా 22:31.
అట్లా ఉంటుంది. సీమోను, సీమోను, సాతాను మిమ్మను పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని అన్నాడు.
సీమోను, సీమోను, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని.
అంటే వాడు మనల్ని జల్లెడబోసే అవకాశం, గట్టి గింజలేయో తాలు గింజలేయో తెలుసుకోవటానికి. అంతేనా? మూడో మాట కూడా చెప్పాడు. ప్రకటన గ్రంథం 12:9, రాత్రింబగళ్ళు మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది.
నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు.
చాలు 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 చాలు. చూసారా ఏం చెప్పాడో? వీడేమేం పనులు చేస్తున్నాడో చూడండి. వీడేమేం చేస్తున్నాడో వరుసగా చెప్పండి. పర్మిషన్ తీసుకొని శోధించడానికి ట్రై చేస్తున్నాడు. కంచె దాటి వచ్చి మనల్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. రెండవది, గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు దేవుని దగ్గర కోరుకుంటున్నాడు. దేవుడు అంటాడు, వీళ్ళు యోగ్యులు, వీళ్ళని నేను ఆమోదిస్తున్నాను అంటే, ఆహా నేను జల్లెడేయాలంటాడు. దేవుడు ఏదన్నా చెప్పని వీడు ఆపోజిట్ చెప్తాడు. పర్వాలేదు, వాడు అలా అడిగినందువల్ల వాడినే ఒక పరీక్ష నాళికలాగా ఉపయోగించి మనల్ని డిక్లేర్ చేసుకుంటున్నాడు దేవుడు. ఆయన మహా మేధావి, చెడిపోయిన రకాలను కూడా వాడుకొని తన పని జరిగించుకుంటాడు ఆయన. స్తోత్రం.